హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చి మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఈరోజు లేట్గా లేచాను. పొద్దున ఎందుకో మెలకువ రాలేదు. నైట్ టైం సరిగ్గా నిద్ర పట్టలేదు. కొంచెం నడు నొప్పిగా ఉంది బ్యాక్ పెయిన్ వల్ల అనేసి లేటుగా పడుకున్నాను. అందుకే లేటుగా మెలకువ వచ్చిందనమాట. అలారం మోగింది కూడా నాకు అసలు వినిపించలేదు. తెల్లారుజామున ఎక్కువ నిద్ర వచ్చేసింది. నైట్ ఏమో అస్సలు రాలేదు. అందువల్ల ఈరోజు లేట్ అయింది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి కదా అనేసి క్యారెట్ కట్ చేస్తున్నా. దీవెన నైట్ చెప్పింది క్యారెట్ ఫ్రై కానీ బీట్రూట్ ఫ్రై కానీ పెట్టని, అందుకనేసి క్యారెట్ పెట్టేసాను అనమాట. దీవెనకి కూడా అదే పెట్టాను. ఈరోజు మార్నింగ్ మనకి ఈ వ్లాగ్ అంతా కూడాను ఇంకా కిచెన్లోనే ఉంటుంది, చూసేసేయండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి వీలుంటే. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ మన వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే డైలీ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అన్నీ చూసేయచ్చు. Thank you so much. Me support ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవి వచ్చేసి పావు కిలో హాఫ్ కిలో ఉందన్నమాట క్యారెట్. దాంట్లో ఒక 2-3 తీసాను పలావ్ కానీ ఏదైనా జ్యూస్ కానీ చేసుకోవడానికి. మిగిలినవేమో కర్రీ చేసేస్తున్నాను. కొంచెం ఒక ఆనియన్ వేసేసి ఫ్రై చేశాను. నెక్స్ట్ ఇంక ఈరోజు టిఫిన్ దోశ పిండి ఉంది కదా, పిల్లలకైతే దోశలు వేసి ఇచ్చాను. మా వారు కూడా కొంచెం ఈరోజు తొందరగానే లేచారనమాట. నార్మల్గా అయితే దీవెన్ బాబుని రెడీ చేయడానికి లేస్తారు, కిచెన్లోకి అయితే ఏం రారు. కాకపోతే నాకు ఇంకా టిఫిన్ చేయలేదు, బియ్యం పెట్టేశాను, దోశ చేయలేదు, వాటర్ పట్టలేదు అనేసి కొంచెం లెమ్మంటే కొంచెం కిచెన్లో కూడా వచ్చారు. ఇంకా కాసేపు ముందు లేచేసి చట్నీ చేసి ఇచ్చారనమాట. చట్నీ చేసి అక్కడ పెట్టి మా దీవెన్ బాబుని రెడీ చేశాడు. వాడికేమో కొంచెం ఏదో ఒకటి మాటలు చెప్పుకుంటూ ఒక్కోసారి రెడీ అవుతాడు. వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం మొన్న 2-3 రోజులు వాడే రెడీ అయ్యాడు, అసలు నన్ను పిలవకుండా కూడా. ఇంకా వాళ్ళ నాన్న లేచాడంటే కంపల్సరీ టైయో లేదంటే షూనో ఏదో ఒకటి ఏదో ఒక రకంగా వెళ్ళి లేపుతాడనమాట పడుకున్నా కూడా. అంటే నైట్ కొంచెం ఎడిటింగ్ వర్క్ ఏదన్నా ఉంటే చేసుకుంటాం కదా, దానివల్ల కొంచెం లేట్ అవుతుంది. ఇంకా నేను పొద్దున్నే లేవాలనేసి నేను పడుకుంటాను, ఇంకా మా వారే చేస్తారు. ఈరోజు మాత్రం కిచెన్లో హెల్ప్ చేయమని చెప్పాను. కొంచెం ఒక ఆనియన్ కట్ చేసి తాలింపు అయితే వేసాను. క్యారెట్ చిన్న చిన్నగా కట్ చేసాను, తొందరగా అయిపోద్దని. మా దీవెన్ లేచి వస్తున్నాడు, నాన్న నువ్వెందుకు చేస్తున్నావు రా, నన్ను రెడీ చేద్దు రా అని అంటుండు. వస్తున్న పదా అని. సరేలే అని క్యారెట్ బాగుంటుందని తీసుకొని ఒక పిరికె నిండా తీసుకొని తినుకుంటూ అక్కడ కూర్చున్నాడు. వాడు వేసుకోలే, వాళ్ళ నాన్న వచ్చేదాకా పందాన్ని కూడా పాపం బట్టలు వేసుకోలేదు, అలాగే కూర్చుండిపోయాడు స్నానం చేసుకొని వచ్చి టవల్ పెట్టేసుకొని. మా ఆయన చెప్తున్నా వేసుకో దీవెన వేసుకో దీవెన అని ట్యాప్ ఒకసారి అటు ఇటు చూసుకుంటూ వస్తున్నా కానీ వేసుకో అని. ఇంకైతే పల్లీలు పచ్చిమిర్చి కడిగేసి దాంట్లో వేసేసారనమాట. కొంచెం పిల్లల వరకే చేసాము, కొంచెమేమో పుట్నాలు వేసి చేసాను అనమాట.
పల్లీలు వేయించి కాసేపు ఫ్యాన్ కింద చల్లార్చి కొంచెం వాటర్ సాల్ట్ వేసేసుకొని మిక్సీ చేశాను. అంటే రాదు, నేను ఎంతెంత వేయాలని చెప్తే అంటే వంటలు రావన్నమాట మా ఆయనకి. చికెన్ కర్రీ ఒకటి వస్తుంది, అది కూడా పులుసు గ్రేవీలు రావు. ఓన్లీ ముక్కలు నూనెలో వేసేసి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసేస్తారనమాట. అదొకటి వచ్చు. టమాటా కర్రీ కూడా చేస్తారు, కాకపోతే ఇంతకుముందు బాగా చేసేదండి, ఇప్పుడు అసలు కుదరట్లేదు. అంత ఇంట్రెస్ట్గా చేయడం అనమాట. మేము చెయ్యి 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 అంటే బలవంతంగా చేస్తారు. కొంచెం ఆలుగడ్డ, ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే అయితేనే అట్లా తెలుస్తాయి అనమాట. ఇంకా టమాటా వేయడం, ఇంకేదైనా వెరైటీస్ చేయడం, ఇలాంటి చట్నీలు ఇవి రావు. ఓన్లీ సింపుల్ సింపుల్ కర్రీస్ అయితే వస్తాయి, అది కూడా ఒకటో రెండో వస్తాయి. వంటకు అసలు ఆయనకి చాలా దూరం. నెక్స్ట్ నేను ఇంకా కర్రీ తాలింపు వేసేసాను, అది మిక్స్ చేసుకుంటూ కర్రీ చేసుకుంటూ దోసపిండి రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం వాటర్ సాల్ట్ వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. పిల్లలు మా దీవెనమ్మ అయితే లేచి రెడీ అయిపోయింది. ఇంకా జడలు ఒక్కటి నేను వేస్తే చాలు, టిఫిన్ పెట్టేసి ఇచ్చి అది తింటూ ఉంటే జడలు వేస్తాము. నెక్స్ట్ ఇంకా తాలింపు కూడా నేనే వేసి పెట్టాను. కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, పోపు గింజలు వేసేసి ఇచ్చాను అనమాట. ఒక ఎల్లిపాయ నలిచేసి దాంట్లో వేసి ఇంకా చూడండి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం ఉప్పు కారం పసుపు అవి వేసుకుంటే సరిపోతుంది. క్యారెట్ ఆల్రెడీ కొంచెం పచ్చగానే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తొందరగా లేచినప్పుడు టైం చాలా ఉందిలే అనిపిస్తుంది అనమాట. లేట్ అవుతుంది ఆ రోజే, తొందరగా అవ్వదు. ఎందుకంటే తొందరగా లేచాం కదా ఇంకా చాలా టైం ఉంది అనుకుంటూ నెమ్మదిగా చేస్తూ ఉంటాము. మామూలు టైంలోనేమో లేటుగా లేచినప్పుడు అమ్మో టైం లేదు టైం లేదని కొంచెం ఫాస్ట్గా చేస్తాం కాబట్టి ఈరోజు తొందరగా అయిపోయింది. వంట చేసేసి కొంచెం అన్నం చల్లార్చి కర్రీ కూడా పక్కన పెట్టాను, వేడి వేడిది మరీ ఎందుకని. ఈలోపు స్నాక్స్ కోసం అనేసి పిల్లలకి నిన్నేమో ఖర్జూరం తీసుకెళ్లారు. నిన్న ఈవినింగ్ వాళ్ళ నాన్న పప్పాయ, బనానా, వాటర్ మెలాన్ ఇవి తీసుకొచ్చారనమాట స్నాక్స్కి. ఈ మధ్య బిస్కెట్స్, చాక్లెట్స్ అన్నీ తగ్గించేశాడు దీవెన, వాడికి జ్వరం వచ్చిన దగ్గర నుంచి జలుబు దగ్గు. వాటర్ మెలాన్ ఏ సీజన్లో అయినా వస్తున్నాయి ఇప్పుడు. ఇంకెలాగో ఎండలు అయితే ముదురుతున్నాయి కాబట్టి ఇంకొంచెం ఎక్కువ కాస్టే ఉంటుంది. ఇది వచ్చి ఎంత 80 రూపీస్ ఏమో తీసుకున్నారు. ఓన్లీ పిల్లల వరకే కట్ చేసి పెట్టాను. మేము తర్వాత తినడానికి అది కాసేపు క్లాత్ పెట్టేసి బుట్టలో పెట్టేశాను. ఒకటేమో పెద్ద పీస్ ఏమో ఫ్రిడ్జ్లో పెట్టాను, ఈవినింగ్ వచ్చాక తింటారని. పప్పాయ పెడదామంటే వద్దన్నారనమాట. ఇలా కట్ చేసుకుంటే పీసెస్ అన్నీ ముక్కలు ముక్కలు లేకుండా, మళ్ళీ అవి ఆ పుచ్చకాయది కూడా తొక్కు కూడా అన్నీ చిన్న చిన్న ముక్కలు అయితే డస్ట్బిన్ నిండా అయిపోతాయి. ఒకటే పెద్దగా ఉందనుకోండి వచ్చేస్తుంది. ఒక ప్లేట్లో వేసుకొని పై పై ముక్కలు తీసేస్తాను, ఎందుకంటే వాటర్ లాగా అయిపోద్దని. ఇద్దరికి కూడాను స్నాక్స్ బాక్సులలో అయితే పెట్టేశాను అనమాట. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా హడావుడిగా హడావుడిగా చేశాను. ఇక్కడ ఒక్కడ మాత్రం గట్టిగా నలిపామనుకోండి మొత్తం వాటర్ మిలన్ జ్యూస్ లాగా అయిపోద్ది. మంచి మంచి పీసెస్ అయితే వేసాను వాళ్ళకి. ఇంకొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేశాను, తర్వాత మేము తినొచ్చులే అనేసి.
వాడు వాటర్ మిలన్ చూడంగానే నాకు టిఫిన్ వద్దు, దోశ వద్దు, అవే తింటా అంటున్నాడు. ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా రైస్ కూడా వాళ్ళ వరకే వండాను. మళ్ళీ అందరికి పెట్టేసామనుకోండి లేట్ అయిపోద్ది. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయినా టైం పడుతుంది, లేట్ అయిపోద్ది కాబట్టి చిన్న గిన్నెలో పెట్టేశాను ఈరోజైతే. రైస్ లంచ్ బాక్స్ ఏమో స్టీల్ బాక్స్లో పెట్టేశాను. స్నాక్స్ ఏమో వాటర్ మిలన్ కాబట్టి మరీ చిన్న డబ్బాలో కర్రీ డబ్బాలో పెట్టినా సరిపో, వాళ్ళకి తిన్నట్టుగా ఉండదని. దీవెన కలుపుకొని తింటుంది, అంటే కొంచెం పెద్ద అవుతుంది కదా టేస్ట్ తెలుస్తుందని. కలిపి పెడితే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కొంచెం చప్పగా అయిపోతుంది రైస్, తినబుద్ధి అవ్వట్లేదని. నార్మల్గానే దీవెన కొంచెం కర్రీ ఎక్కువనే తింటుంది, గ్రేవీ కానీ కొంచెం ఎక్కువనే తింటుంది అనమాట. ఇంకా స్కూల్లో పొద్దున కలిపి పెట్టింది 7కి 12:30 1కి తినే టైంకి ఆ టేస్ట్ తెలియట్లేదని కర్రీ కూడా ఎక్కువనే పెడతాను. ఇంకా ప్లేట్లో పెట్టిందేమో మా దీవెన్ బాబుకి అనమాట, వాడికి చల్లార్చి కలిపి పెట్టాలి. ఇంక ఇద్దరికైతే సరిపోయింది కరెక్ట్గా రైస్. అది కొంచెం మిగిలింది రైస్, ఒక స్పూన్ మిగిలింది. అలా ఉంటుంది అనమాట మార్నింగ్ అయితే. అసలు ఆ టైమే ఎట్లా అయిపోతుందో కూడా నాకు అర్థం కాదు, అంత హడావుడిగా ఆ 2 అవర్స్ ఎలా గడిచిపోయిందో కూడా తెలీదు. చూస్తూనే ఉంటాం, టైం తిరుగుతూనే ఉంటుంది. ఇంకా వాటర్ మిలన్లో టూత్ పిక్ పెట్టేసి మూత పెట్టేశాను. సపరేట్గా ఒకటి లంచ్ బాక్స్లో కూడా వేశాను, ఒకవేళ ఇది ఏదైనా దాంట్లో పడిపోయినా విరిగిపోయినా ఇంకోటి ఉంటుంది అనేసి. దీవెన్ బాబు బాక్స్ రెడీ అయిపోయింది. ఆ చిన్న బాక్స్లోనేమో స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఆకలేస్తుంది, లైన్ డేట్స్ తింటానన్నాడు. మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఏమనుకున్నాడు, మళ్ళీ వద్దులే పెట్టొద్దులే అని చెప్తున్నాడు అని నుంచి, అందుకే నేను దాంట్లో పెట్టలేదు, ఇంటికి వచ్చాక తింటా అన్నాడు అనమాట. దీవెనమ్మ కూడా పెట్టేశాను. ఇంకా దోశ వేసి వాళ్ళ నాన్న చట్నీ చేశారు కదా, చట్నీ తెచ్చి మా నాన్న చట్నీ చేశాడు బాగుందంటే సూపర్ ఉంది, రోజు కంటే ఈరోజు చాలా బాగుంది అంటుండు. అయితే రోజు మీ నాన్నే చేయమని నేను చేయను అని అంటే, లేదు నువ్వు చేసింది కూడా బాగుంటుంది. ఇదనమాట ఈరోజు మన వ్లాగు. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much అండి. లైక్ చేసిన వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much. Pigmentation గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. నేను నిన్ననే వీడియో చేశాను, మొన్న నైటు 8 o'clock video వచ్చింది చూడండి. ఈవినింగ్ వ్లాగ్ కూడా పెడుతున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. మీకు నచ్చితే లైక్ కూడా చేసి షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? పిగ్మెంటేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ ఓన్లీ దానికోసమే ఒక వీడియో చేశాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి లేదంటే హాస్పిటల్కి వెళ్ళైనా వీడియో కాల్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు.
మళ్ళీ ఈ నిన్న పెట్టిన వీడియోలో కూడా నేను ఆల్రెడీ మొన్ననే వీడియో పోస్ట్ చేశాను, అది చూడలేదనుకుంటా. మళ్ళీ క్రీమ్ చెప్పండి క్రీమ్ చెప్పండి అని అడుగుతున్నారు. నేను డీటెయిల్గా ఎందుకు క్రీము సోప్ అవి చెప్పట్లేదో కూడా చెప్పాను. ఇంక ఇది వచ్చేసి మన అఫీషియల్ ఛానల్లో అల్లం పచ్చడి చేశానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో కరెక్ట్గా మీకు ఎన్ని గ్రామ్స్ ఎంతెంత యూజ్ చేసుకోవాలి దాంతో అని చెప్పాను. వీడియో వస్తుంది చూడండి. ముందు వెళ్ళిన పచ్చడేమో బచ్చలి కూర పచ్చడి చేశాను మన వెజ్ ఛానల్లో ఎండుమిరపకాయలతోటి. చాలా బాగున్నాయి టేస్ట్. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Thank you.